రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్క ఊర్లో ఎప్పుడెప్పుడు సంత జరుగుతుంది, అలాగే ఏ వారం ఎన్ని పిల్లలు వస్తూ ఉన్నాయి, అలాగే కొనుగోలు ఎట్లా జరుగుతూ ఉంది, ఎంతెంత రేట్లు పడుతుందని చెప్పేసి మొత్తం అని కూడా మనము చూపిస్తూ ఉంటాము. సో ప్రజెంట్ మనం వచ్చేసి గూడూరుకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ రాత్రి పన్నెండు గంటల నుంచి పొద్దున్నే పన్నెండు గంటల వరకు అయితే జరుగుతూనే ఉంటుంది సంత. సో ఎక్కడెక్కడి నుంచో చాలామంది మన ఏపీ అండ్ టీఎస్లో, మన ఏపీ తెలంగాణలో ఎక్కడున్న జనాలందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఇక్కడ తక్కువ పడడానికి కారణం ఏంటంటే రైతులు వచ్చి ఇక్కడికి సాయంగా అయితే అమ్ముతుంటారు అనమాట. సో నా వెనకాల చూడొచ్చు, నెల్లూరు జుడిపి అయితే చాలా అంటే చాలా వస్తుంది. సో ఈ వారం పొట్టేలు ఎలా వచ్చాయి, అలాగే గొర్రెలు ఎలా వచ్చాయి, మూడు నెలల పిల్లలు ఎలా వచ్చాయి, ఆరు నెలల పిల్లలు ఎలా వచ్చాయి, మొత్తం అన్ని కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ చూపిస్తాను. ఓకే, జై జవాన్ జై కిసాన్. సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పెద్ద పోతులు అలాగే మేకలు ఏ విధంగా వచ్చాయో చూసేద్దాం. సో వీడియోలు తీయడానికి టైం అయితే ఎక్కువ అయిపోతూ ఉంది. సో ఈ వీడియోలు చూద్దాం ఫ్రెండ్స్. పెద్ద పెద్ద పొట్టేలు అయితే భయంకరంగా ఉన్నాయి. సో వెనకాల చూపిస్తాను పెద్ద పెద్ద పొట్టేలు మేకలు ఏ విధంగా వచ్చాయి మొత్తం కూడా చూపిస్తాను. ఈ వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. సో ప్రజెంట్ మనం గూడూరు సంతలో ఉన్నాము. గూడూరు నుంచి ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది గైస్. రైల్వే రైల్వే స్టేషన్ నుంచి ఒక పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఉదయం పన్నెండు నుంచి రేపు పొద్దున్నే పన్నెండు వరకు అయితే జరుగుతుంది అనమాట సంత. శుక్రవారం రాత్రి పన్నెండు నుంచి శుక్రవారం పొద్దున్నే పన్నెండు వరకు అయితే జరుగుతుంది. సో ఈ వారం పోతులు అలాగే మేకలు ఏ విధంగా వచ్చాయో చూసేద్దాం. ఒకసారి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. పోతులు మేకలు ఏ విధంగా వచ్చాయో చూపిస్తాను. సో ఇక్కడ ఒకసారి పోతు అయితే ఉందో చూడండి, చాలా బాగానే ఉండదు పోతు. సో ఈ షెడ్లు అయితే ఎక్కువ ఉంటాయండి పెద్ద పెద్ద పోతులు అయితే. మీరు మార్కెట్లోకి ఎంటర్ కాగానే ఈ షెడ్లు అయితే ఉంటాయన్నమాట. చూద్దాం, ఇక్కడ పెద్ద పోతు అయితే ఉండదు ఒకటి. ఎంత చెప్పున్నారు బ్రో ఇది? బ్రో ఎంత చెప్పున్నారు ఇది? ఇరవై వేలు. ఎన్ని కేలు రావచ్చు మాంసం ఇది? మాంసం మాంసం ఎన్ని కేలు రావచ్చు? మాంసం ఎన్ని కేలు రావచ్చు? పది కేలు. సో ఇది వచ్చేసి ఇరవై వేలు చెప్పున్నారు ఫ్రెండ్స్. ఇది ట్వంటీ థౌసండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, బీస్ ಸಾವಿರ రూపాయలు బోల్రీ. ఓకే, ఇంకా పక్కన అయితే చూద్దాము ఎక్కడ పోతు పోతులు ఎక్కడ ఉన్నాయి, పెద్ద పెద్ద పోతులు. ఎక్కడ ఒక పెద్ద పోతు అయితే ఉండదు. ఏనా రేటు రేటు చెప్పను? ముప్పై వేలు. అడుగుతున్నా రేటా? అడుగుతున్నారా లేదా? ఇరవై మూడు వేలకే. సో ముప్పై వేలు చెప్పున్నారు ఫ్రెండ్స్ ఇది ఇరవై మూడు వేలకి అయితే అడుగుతున్నారంట. సో పోతు మాత్రం భయంకరంగా ఉండదు. ఎన్ని కేలు పడచ్చు మాంసం ఇది?
ఏమో అడుగు కూడా తెలుసు.
ఇరవై ఐదు కేలు పైన వస్తుందా? ముప్పై కేలు వస్తుంది. సో ముప్పై కేలు అయితే వస్తుంది అంటున్నారు. సో ఒకసారి ఇక్కడ చూడండి, రెండు పెద్ద పోతులు అయితే తీసుకెళ్తున్నారు.
కొన్నారు వీళ్ళైతే కొనుక్కుంటూ వెళ్తున్నారు అనమాట. ఎంతతో కొన్నారన్న ఈ రెండు? ఆయన ఓకే చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా పక్కన అయితే ఉన్నాయి అన్ని చిన్నవి పెద్దవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఈ వారం. ఏనా ఎంత చెప్పున్నాను ఇది? పద్నాలుగు వేలు. సో ఇది వచ్చేసి పద్నాలుగు వేలు చెప్పున్నారు ఫ్రెండ్స్. పోతూ బాగానే ఉండదు. ఫోర్టీన్ థౌసండ్ పద్నాలుగు సార్లు వెళ్తారు. సో ఫస్ట్గా మనం పెద్ద పెద్ద పోతులు అయితే చూద్దాం ఈ వారం ఉన్నాయి. సో పెద్ద పెద్ద పోతులు ఒకసారి అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తారా. ఏం పెద్దనా ఎట్లా చెప్పున్నారు రెండు? ఓ పెద్దనా నలభై ఐదు వేలు. సో ఈ రెండు పోతులు వచ్చేసి నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు friends. So forty nine thousand నలభై ఐదు సార్లు వెళ్తారు. సో ఫిక్స్డ్ అయితే కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది. నలభై ఐదు వేలు అయితే చెప్ప చెప్పకమైనా. సో ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై కేజీల దాకా మాంసం అయితే పడుతుంది, ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల దాకా. సో చూడొచ్చు పెద్ద పెద్ద పోతులు అనమాట. సో వాటి పక్కనే చూసుకుంటే ఇంకా కొన్ని పోతులు అయితే ఉన్నాయి. సో ఇవి కొన్ని చిన్న సైజు పోతులు అడుగుదాం. ఏనా ఇవి ఎట్లా చెప్పురా జతనా? ముప్పై ఒకటి. సో జత వచ్చేసి ముప్పై ఒక్క వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీ వన్ థౌసండ్ ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಸಿಕ್ಸ್ ಫೈವ್ హజార్ రూపాయలు బోల్ రీ. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ అయితే తగ్గించడం అయితే ఉండదు, ఆడికాడిగా ఉంటుంది. ఏనా నాలుగు ఎట్లా చెప్పున్నారన్న? ఇవి నలభై రెండు వేలు. నాలుగు వచ్చేసి నలభై రెండు వేలు అయితే చెప్పున్నాడు ఫ్రెండ్స్. ఫార్టీ టూ థౌసండ్ నలభై ఏడు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలీస్ దో హజార్ రూపాయలు బోల్ రీ. ఇంకా రెండు నాలుగు పోతులు అయితే పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అడిగేసి అక్కడ లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ పెద్ద పెద్ద పోతులు అయితే ఉన్నాయి. ఏనా నాలుగు ఎట్లా చెప్పారు అన్నయ్య? ఎట్లా చెప్పారు నాలుగు? యాభై వేలు. సో ఈ నాలుగు వచ్చేసి పోతులు యాభై వేలు అయితే చెప్పున్నారు ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి పన్నెండున్నర పన్నెండున్నర వేలు అయితే చెప్తూ జత. ఒకటి వచ్చేసి అటు చెప్తూ పన్నెండున్నర దాకా చెప్ పన్నెండు వేలు అయితే చెప్తారు. పన్నెండున్నర యాభై వేలు. ఓకే చూద్దాం, ఇంకా లోపలికి అడుక్కుంటా పోదాం. ఏం పెద్ద రెండు ఎట్లా చెప్పినావు? ఎంత? ఇరవై ఆరు. ఇరవై ఆరు వేలు చెప్తాను friends. So twenty six thousand ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ పచ్చాస్ హజార్ రూపాయలు బోల్ రీ చూడ. సో గొంతే ఆరిపోతుంది ఫ్రెండ్స్ నాకు ఈ మాటలు మాట్లాడి మాట్లాడి. ఏం బాబాయ్ ఎట్లా చెప్పున్నావు రెండు? ఎంత చెప్పున్నావు బాబాయ్? ఇరవై ఏడు వేలు. సో ఈ రెండు పోతులు వచ్చేసి ఇరవై ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారండి. ట్వంటీ సెవెన్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. డిస్పోజ్ సాత్ హజార్ రూపాయలు బోల్ రీ. ఓకే చూడు ఎట్లా ఉండదు ఒకసారి ఈ కనబడుతుంది, వీడియోలో కనబడుతున్నా మొత్తం అడుగుదాము. పోతులన్నీ కూడా పట్టుకున్నాడు ఆయన. ఏనా ఎట్లా చెప్పున్నా జత మీద?
జత మీద నార్మల్గా యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళ
వాళ్ళు లోకల్ యూట్యూబ్ పెట్టేదానికి
ఎంత? ముప్పై ముప్పై.
ముప్పై వేలు.
సో జత వచ్చేసి ముప్పై వేలు దాకా అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. తీస్ హజార్ రూపాయలు బోల్ట్రిన్ చూడ. సో చాలా బాగానే ఉన్నాయి. ఎట్టెట్టున్నాయి రేట్లు? బాగానే ఉన్నాయా పోతులు?
ఈ వారం పర్వాలేదు, పోతులు ఉంటున్నాడు.
ఏం లేవా? ఓకే ఫ్రెండ్స్, వీటి పక్కన ఇంకా పోతులు అయితే కొన్ని ఉన్నాయి, అడుగుదాము వీటి ధర ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఇరవై ఎనిమిదిన్నర అయితే చెప్తున్నానండి జత, ఇరవై ఎనిమిదిన్నర, twenty eight thousand five hundred, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಆಟ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ ಇದು. సో ఓకే, ఇంకా పక్కన పెద్ద పోత అయితే ఉండదు, ఇది అల్లరిగా ఉన్నట్టున్నది. సో దీని తోడు ఇంకొకటి కూడా ఉండదు, అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తారా. ఏమైనా ఎట్లా చెప్పారన్నా రెండునా ఇవి? ముప్పై వేలు రెండు.
గజాలు పట్టినవా ఒకటే పరా.
సో రెండు ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీస్ హజార్ రూపాయలు బోల్రీ దోవి. సో పోతులు రెండు కూడా రెండు బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మాంసం వస్తుందా? ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు మాంసం వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు అయితే రావచ్చు అంటున్నారు. ఓకే, ఇంకా వారం పెద్ద పోతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాము వాటి ధర కూడా ఎట్లా చెప్తారు. పెద్ద పోతులు అయితే ఉన్నాయి ఇక్కడ, మేము ఒకసారి చెప్తాను చూడండి. చూడండి, రెండు పెద్ద పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగానే ఉన్నాయి పోతులు. ఒకసారి ఈ పోతుల ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తాను. ఏనా ఎట్లా చెప్పారన్నా రెండు?
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు. ఏ అడుగుతే ఎంత అడుగుతున్నారు? నలభై ఐదు అట్లా అడుగుతారా? సో యాభై ఐదు వేలు చెప్పింటే నలభై ఐదు వేలకి అయితే అడుగుతా అడుగుతున్నారంట ఫ్రెండ్స్. సో రెండు పెద్ద పోతులు ఇవి యాభై ఐదు వేలు అయితే చెప్పుకున్నారంట, నలభై ఐదు వేలకి అయితే అడుగుతున్నారంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఒకసారి పక్కన అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ వారం పెద్ద పోతులు కూడా ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. అడిగి అవి కూడా అడిగేసి. చాలా ఎండ అయితే భయంకరంగా పెట్టేస్తా ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఒక పెద్ద పోత అయితే ఉండదు. అడుగుదాం ఇది ఎంత చెప్తారని. ఏమైనా ఎట్లా చెప్తున్నా ఇది? కొన్నారా ఇది? నలభై కొన్నారా? సో ఈ పెద్ద పోత వచ్చేసి కొన్నారంట ఫ్రెండ్స్ నలభై వేలకి. భయంకరంగా ఉన్నది, కొన్నారంట.
ఓకే, వీటి పక్కనే చూద్దాం మేడం. ఏనా ఎట్లా చెప్పున్నారు జత? జత ఎట్లా చెప్పున్నారు బాబాయ్? ఇరవై ఐదు. సో జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్పున్నారు ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. సో ఈ వీడియోలు తీయడానికైతే టైం లేదు వాయిస్, అంత చాలా అంటే చాలా టైం అయిపోయింది. ఇప్పటికి దాదాపు తొమ్మిది అయితే టైం అయింది అనమాట. ఒకసారి ఈ పెద్ద పోతుంది చూడండి, చూసుకొని వీడియోలు తీసి వీడియో అయితే స్టాప్ చేస్తాను లాస్ట్కి. సో ఇది చూడండి చాలా బాగుండదు పోతు, అడుగుదాం. ఏనా ఎట్లా చెప్పురన్నా ఇది పో పోతు?
ఆయన చెప్పండి చేతరా.
పదహారున్నర చెప్పినాం.
ఏ చిన్నోడా, కదిరి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినావా?
సో పదహారు వేల ఐదు బాగున్నారా?
మన తిరుపతి కదిరి రా తిరుగుతా ఉన్నావు.
బాగానే ఉన్నారా?
గూడూరు ఫస్ట్ టైం రావడము.
ఫస్ట్ టైం గూడూరు రావాలన్నా అట?
వస్తా ఉన్నావు అప్పుడప్పుడు.
అవునా, వస్తా వస్తామన్నా ఇంకా నుంచి, ఎందుకంటే అక్కడి నుంచి రావడానికి నైట్ అయిపోద్ది. మనం వీడికి వచ్చిన తర్వాత పడుకోవడానికి ఇబ్బంది.
అవునవును.
పొద్దున్నే లేచి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇంకా అసలు తినేలే, ఆకలి అవుతా ఉంది అట్లా.
ఆహా, అయ్యో అందరం అంటే మన వాళ్ళు అందరూ కదిరికి వచ్చేవాళ్ళు చూడు. ఆయన, నేను, ఆ చంద్ర,
ఆయన చూడలేదు ఎప్పుడు కదిరిలో.
అది అవన్నీ పేట పోతున్నాయి.
అంటే ఇటు నుంచి మనం కదిరి కదిరికి తీసుకొస్తామా?
ఏది ఇప్పుకున్నది ఇది చంపేస్తుంది. కదిలే ఆ నుంచి తెస్తారు, ఆడనే తక్కువ కదిరి అమ్మే వాళ్ళు ఉన్నారు.
కదిరి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారా?
మనం తిరుపతి అమ్ముతాము, తిరుపతి అమ్ముతాము.
ఆహా, తిరు తిరుపతి ఓకే.
ఇక్కడ అక్కడ జీవాలు తక్కువ వచ్చినాయి ఈ వారం, దానికోసమని ఇప్పుడు ఇక్కడ వచ్చినాం.
కదిరిలో తక్కువ పోతులు వచ్చినాయి కదా, బాగానే వచ్చినాయి సైజా.
వచ్చినాయి, సైజులు లేవు, చిన్న సైజు. అది రెండా పదిహేడు వేలు ఇస్తాము.
పెద్ద పోతు పదహారు పదహారున్నర చెప్పాడంట ఫ్రెండ్స్. ఇది తెల్లపోటు ఎట్లా చెప్తానా?
తిరుపతి ఐదు వేలే.
రెండు రెండు వేలేలే, రెండు వేలే పింఛనీ లెక్క, పింఛనీ లెక్క.
పెంచనీ లెక్క, పెంచనీ లెక్క,
దానికి ఒక కాలు ఇరగ తెంగితే అయిపోయి పింఛనీ లెక్క.
పెంచనీ లెక్క.
ఓకే ఫ్రెండ్స్, ఏనా కొన్నారన్నా మనమేనా ఇవన్నీ?
మనమే
అంటే ఇప్పుడు ఇవన్నీ అమ్మేకే తెచ్చినారా ఎట్టా?
అమ్మాయికి తిరుపతికి ఒకటి ఎనిమిది వేలతో కొన్నా.
ఇలా ఎనిమిది వేలతో కొన్నారా?
ఒక పిల్ల ఎనిమిది వేలతో కొన్నా. మొత్తం తొమ్మిది కొన్నా.
అన్నీ ఒకరి దగ్గర కొన్నారు, పక్కన పక్కన ఒకటి ఎనిమిది వేలతో.
పక్క పక్కన పక్క పక్కన కొన్నా. ఎనిమిది వేలు
మళ్ళీ ఇవన్నీ తిరిచికెళ్ళి తిరుపతిలో అమ్మేసేది.
తిరుపతి అమ్మేది.
ఒకటి వచ్చేసి ఒక ఎనిమిది వేలతో కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి ఎయిట్ థౌసండ్కి వంద. సో ఈ పెద్ద పోతులు మనీనా
మరి మనీ అన్నీ మనీ అమ్మేటివే.
అమ్మేటేనా? ఇయ్యా
ఒకటి లైవ్ రేటు ఇది ఎనభై కేలు పైన వస్తుంది.
లైవ్ వెయిట్ ఎనభై కేలు దాకా వస్తుంది.
ఎనభై కేలు వస్తుంది. ఎనభై ఎనభై కేలు వస్తుంది లైవ్.
లైవ్ వెయిట్ వచ్చేసి ఎనభై కేలు దాకా వస్తుంది.
నలభై కేలు మాంసం పడుతుంది పోతు.
నలభై కేలు మాంసం పడుతుంది,
ఎనభై కేలు లైవ్ ఉంటుంది.
ఎనభై కేలు లైవ్ వెయిట్ ఉంటుంది.
ఉంటుంది.
ఆహా, ఇదేనా?
ఇది అంతే అరవై కేలు డెబ్బై కేలు ఇది వస్తుంది. ఏమో అరవై డెబ్బై కేలు ఉండదు. అరవై కేలు అది, యాభై ఐదు యాభై ఐదు
యాభై ఐదు అరవై అరవై దాకా, యాభై ఐదు అరవై దాకా వస్తుంది ఫ్రెండ్స్ ఇది.
అది పెద్ద పోతు.
ఓకే, ఇది పెద్ద పెద్ద పోతు, ఇది ఎనభై వస్తుంది.
అది చాలా
ఇది ఇది ఎనభై దాకా అయితే రావచ్చు అంటారు ఫ్రెండ్స్.
ఎనభై.
ఇది చూడండి ఒకసారి, లైవ్ వెయిట్ వచ్చేసి ఎనభై దాకా వస్తుంది అంటుంటారు. ఓకే చూద్దాం ఇంకా పక్కన అయితే. సో దీని అల్లరి ఊరినే దీన్ని కోసుకోకూడదు అక్కడ ఇంటికాడ.
కోస్తే ఎట్లా లెక్క రాదు.
కొంచెం కాదు కొంచెం మందన్న తాపింటే దానికి బాగుండు.
మందు తెప్పింటే ఎప్పుడు ఎగబడుతుంది.
హే కాదు, కొంచెం మంది ఆపింటే దీనికి.
క్వార్టర్ కావాలంట ఫ్రెండ్స్ దీనికి. ఓకే ప్రజెంట్ సంతలో ఉండదు ఇది. హోయ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా రంపు చేస్తుందా? దానికన్నా ఇదే క్వార్టర్ తాగినట్టు ఇది రంపు చేస్తాను. ఓ ఇదే ఏం మాట్లాడట్లే, సైలెంట్గా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే వెళ్దాము. అన్నా ఓకేనా, వస్తానా? తిరుపతిలో కలుసుకుందాం, ఓకేనా? సో ఇక్కడ పక్కనే ఇంకా కొన్ని చూడొచ్చు, పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో హే వీటి పోతుల ధర అయితే ఒకసారి అడుగుదాము. ఏం బాబాయ్ ఎట్లా చెప్తున్నారు పోతులు జత?
ఇరవై నాలుగు వేలు చెప్తుంది.
ఇరవై నాలుగు వేలు. బాగానే ఉందా రేట్ అంతా?
ఇంకా ఏమీ లేదు,
కొనుగోలు లేదా?
వ్యాపారం లేదు.
ఇరవై నాలుగు వేలు అయితే చెప్పురు ఫ్రెండ్స్ ఇవి. ట్వంటీ ఫోర్ థౌసండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪೋ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. ఎన్ని కిలోలు రావచ్చు బాబాయ్ ఒక్కొక్కటి మాంసం?
ఒకటి పదహైదు పద్నాలుగు.
పద్నాలుగు పదహైదు. సో పద్నాలుగు పదహైదు కేజీలు మాంసం అయితే రావచ్చు అంటున్నారు మన బాబాయ్ గారు. సరే బాబాయ్, వస్తా బాబాయ్. సో చూద్దాం ఫ్రెండ్స్, ఈ వారం ఇంకా పెద్ద పోత అయితే ఒకటి పట్టుకున్నారు. అడుగుదాం. ఏం బాబాయ్ ఎట్లా చెప్పున్నారు పోతు ఇది? ఎంత చెప్పున్నారు బాబాయ్ పోతు?
పంతొమ్మిది చెప్తాను.
పంతొమ్మిది. సో పంతొమ్మిది వేలు అయితే చెప్పున్నారు ఫ్రెండ్స్ ఇది. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, ಒನ್ನಿ ಸಾವಿರ ರೂಪಾಯಿ బుల్రీ. సో అంతేం రేటు ఉండవు. ఈ వారం మేకలు చూసుకోవచ్చు మీరు. సో మేకలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి, అన్నీ కూడా మేకల కట్ట మీది. ప్రజెంట్ ఇక్కడైతే ఎవరు లేరు మేకల కట్ట దగ్గర. సో తర్వాత అడుగుదాము, నేను రెండు పోతులు అడుగుదాం ఫ్రెండ్స్. ఏనా ఎటు చెప్పున్నా రెండు?
నా ఇరవై మూడు చెప్పినానా?
ఇరవై మూడు వేలు. అడుగుతున్నారా ఏమన్నా?
అడిగినా ఇరవై రెండు అడిగినా నేను
ఇరవై రెండు అడిగినా రీలా. ఎంతకని ఇరవై రెండున్నరకైతే ఇస్తావా? ఎట్లా ఇంకా మరి అంత అంత దారుణంగా రేట్ ఎట్టా? ఇరవై మూడు వేలు అయితే చెప్పున్నారు ఫ్రెండ్స్ ఇవి. ట్వంటీ త్రీ థౌసండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪತ್ತಿ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. మేకలు మనవి కాదన్నా? మేకలు బాబాయ్ అయితే ఉన్నారు, అడుగుదాం ఒకసారి. ఏం బాబాయ్ మనమేనా మేకలు? ఎంత చెప్పున్నారు బాబాయ్ జత?
ఇరవై మూడు.
ఇరవై మూడు. పిల్లలు ఏం లేవా బాబాయ్?
ఏం లేవు.
కటింగ్కి పోతాయా అటు? కటింగ్కి పోయేటివేనా అన్నీ ఇంకా? సో జత వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే చెప్పున్నాండి. ఇవి కటింగ్కి పోయే మేకలంట. ట్వంటీ త్రీ థౌసండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో బిస్పో తీన్ హజార్ రూపాయలు బోల్రీ జోడ. ఓకే, ఇంకా పక్కన అయితే చూద్దాం ఫ్రెండ్స్, బయట మేకలు పోతులు ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం అవి కూడా.